Hello people, welcome back to our channel. ఈరోజు వీడియో మా కాలేజ్ గురించి. ఈ విషయం మా అందరికీ గొప్ప హ్యాపీనెస్ని ఇస్తుందనే చెప్పవచ్చు. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయానికి ugc రికగ్నైజేషన్ ఇచ్చింది. ఈ రికగ్నైజేషన్తో మా యూనివర్సిటీలో డిగ్రీ చదువుకుంటున్న స్టూడెంట్ సర్టిఫికేట్స్పై అఫీషియల్గా యూనివర్సిటీ స్టాంప్ పడనుంది. అయితే మా యూనివర్సిటీ ఓయూ నుంచి సపరేట్ అయి 3 ఇయర్స్ అవుతున్నా ఇంకా రికగ్నైజేషన్ రాకపోవడంతో డిగ్రీ కంప్లీట్ చేయనున్న స్టూడెంట్స్ ఓయూ యూనివర్సిటీలోనే చదివినట్లుగా మార్క్స్ మెమోలో వచ్చేది. అయితే మా కాలేజ్కి the great iron lady లాంటి మా college VC ma'am professor Surya Dhananjay ma'am దీనిపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జరిగిన శాసనసభ సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టి ఇయర్ 2025 జనవరిలో గవర్నమెంట్ బిల్లుని అగ్రి చేసింది. సో యూనివర్సిటీ వాళ్ళు ugc ఆఫీసర్స్కి లెటర్ రాయగా వివరాలన్నిటిని పరిశీలించి ugc రికగ్నైజేషన్ లెటర్ని మెయిల్కి పంపించారు. ఇకపోతే మా యూనివర్సిటీకి రికగ్నైజేషన్ లభించడంతో phd చేసేందుకు కూడా వీలు కలుగుతుంది. త్వరలోనే phd ప్రవేశాలకు కూడా నోటిఫికేషన్స్ రాబోతాయి. సో ఈ విషయం అనేది మాకు బిగ్ థింగ్ అని చెప్పవచ్చు. కింద మంచి వీడియో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక నేను వెళ్ళొస్తాను, బాయ్.